అమాయకంగా ఉంటేనే దేవుడి దగ్గర తీసుకుంటాడు, కల్మషం లేకపోతేనే భగవంతుని తొందరగా పొందుతాము. ఇవన్నీ ఇంతకుముందు చాలాసార్లు చెప్పుకున్నాం కదా అనుకున్నప్పుడు అది నిజమే. అది నిజం కాబట్టే అమాయకులైన వాళ్ళు, నిష్కల్మషంగా ఉండేవాళ్ళు అత్యాశలు ఎక్కువగా పెట్టుకోకూడదు. భౌతికపరంగా అత్యాశలు, భౌతికపరమైన అర్హత లేని గోల్స్ ఇవి పెట్టుకోకూడదు. పెట్టుకున్నప్పుడే ఆ నష్టాలు తగ్గుతాయి. పెట్టుకోకపోతే మీ అమాయకత్వం మీదే, మీ నిష్కల్మషం మీదే, ఏమి నష్టం జరగదు. హాయిగా భగవంతుడి దారిలో నడుస్తూనే వెళ్తారు, విజయాన్ని సాధిస్తారు. అయితే ఆధ్యాత్మిక విజయాలు సాధిస్తారు. అలాంటి వాళ్ళు ఆధ్యాత్మిక విషయాలను మనసులో పెట్టుకోకుండా భౌతిక విషయాలను మనసులో పెట్టుకొని అవి సాధించడానికి ప్రయత్నం చేసినప్పుడు అప్పుడు భౌతికపరంగా నష్టం జరిగింది అనమాట. ఆ నష్టాన్ని పూసుకోవడానికి చేసే ప్రయత్నాల్లో కొన్ని పొరపాట్ల వల్ల కర్మలు అంట అంటించుకోవాల్సిన పరిస్థితి వస్తుంది. అది మొత్తం సారాంశం. ఇక తర్వాత ధ్యానంలో.